చిట్టమూరు మండలం మల్లం గ్రామంలో వెలసియున్న శ్రీ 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 కామాక్షి దేవి సమేత శ్రీ మార్కండేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది.
తెల్లవారుజాము నుంచే భక్తులు దేవాలయాలకు పోటెత్తారు. ఆలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయింది. ఆలయ చైర్మన్ దువ్వూరు శేషురెడ్డి, అర్చకులు గూడలి సుధీర్ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్తులు దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. దీంతో దేవాలయాల ప్రాంగణం దీపాలతో నిండిపోయాయి. శివనామ స్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగిపోయింది.
ఓం హ్రీం మమ పశోపశ్చ మహిమావాహ జీవనం చ విశాదిశ త్రీణి త్రీణి వై దేవానామృత్నాని త్రీణి చంద్రాగంధి త్రీణీశ్వరాన త్రయాః. ఓం హ్రీం నమః శివాభ్యాం నవయః
పెట్టేరా దీపమా. దారిలో లేండి, తొక్కేస్తున్నారు.
బ్రహ్మాగణపతి బ్రహ్మ శివోమయస్త సదాశివ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రభ్యः. వామదేవాయ ఛత్రమాచ్ఛాదయామి, చామరం వేజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆంధ్రాళికనమరోహయామి, రథానారోహయామి, అశ్వానారోహయామి, గజవాహన మూషికవాహనానారోహయామి, సమస్తరాజోపచార దేవ్యోపచార దత్తోపచార సిద్ధోపచార మంత్రోపచార తంత్రోపచార యంత్రోపచార సర్వోపచారాన్ పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియా.
సహిత మల్లికార్జున స్వామి వారు ఇరువురు కూడా దంపతి సహితంగా ఆది దంపతులైనటువంటి వారు ఇరువురు కూడా చక్కగా ఇదే విధంగా జ్వాలాతోరణోత్సవం జరిపి జ్వాలాతోరణోత్సవం సమక్షంలో చక్కగా వారు ప్రవేశించిన తర్వాత వారి వెనక ఒకరి తర్వాత ఒకరు భక్తులందరూ కూడా వరుసగా రావడం జరుగుతుంటుంది. అదే విధంగా మనం ఇప్పుడు జాగ్రత్తమ్మ మీరు
కూడదురా రే బండ్రా.
వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ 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 కామాక్షిదేవి సమేత శ్రీ మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం, మల్లం గ్రామం, చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లా, పురాతన శివాలయము, బ్రహ్మసూత్రలింగం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రాతకాలం నుంచి స్వామివారికి విశేషమైనటువంటి మహన్యాసపూర్వక అన్నాభిషేకం, అన్నంతో కూడినటువంటి అలంకారం కూడా చేయబడింది. తర్వాత అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయంకాలం 6 గంటల నుంచి ఆకాశ దీప కార్యక్రమం, తదుపరి శిఖర దీప దర్శనం. ఈ శిఖర దీప దర్శనం అనేటటువంటిది చక్కగా స్వామివారి యొక్క శిరస్సు మీద ఉండేటటువంటి శిఖరం మీద ఏర్పాటు చేయబడేటటువంటి శిఖర దీప దర్శనం. ఈ దీప దర్శనాన్ని చేసుకున్నంత మాత్రానే ఆ భక్త మహాశయులకందరికీ కూడా చక్కగా పరమేశ్వరుడి యొక్క సేవా కైంకర్యాలు చేసుకునేటటువంటి శక్తి, తదుపరి కైలాస మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. తదనంతరము ఈ కార్యక్రమం అనంతరము ఈ యొక్క జ్యోతిర్లింగ దీప దర్శనం అనేటటువంటిది ఏర్పాటు చేయబడింది ధరిత్రి మీద. తదుపరి చక్కగా జ్వాలాతోరణోత్సవం మనకు శ్రీశైలం మహాక్షేత్రంలో జరిగేటటువంటి విధంగా జ్వాలాతోరణోత్సవం కూడా ఏర్పాటు చేయబడింది. దాని యందు చక్కగా స్వామివారు అమ్మవారు కూడా ఇరువురు కూడా తిరుగుతూ తదుపరి వారి వెంట భక్తమాశయులందరూ కూడా చక్కగా ఏంటంటే యమబాధలు అనేటటువంటివి లేకుండా ఆ యొక్క స్వామివారి అనుచరణలో స్వామివారు అమ్మవారితో పోతూ ఉంటే యమపురి అనేటటువంటి చేరకుండా ఆ యొక్క అనేక రకాలైనటువంటి రుగ్మతల నుంచి దూరం చేసేటటువంటి మార్గరూపేణ ఉండేటటువంటిది ఈ యొక్క జ్వాల తోరణోత్సవం అనేటటువంటిది. తదుపరి దేవస్థానం నుంచి ఊరేగింపుగా బయలుదేరి చక్కగా చెరువులో దీపాలు వదిలేటటువంటి కార్యక్రమం కూడా నిర్వహించబడింది. తదుపరి స్వామివారికి
అన్నాభిషేకం చేసినటువంటి అన్న ప్రసాదముతో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఈ యొక్క భక్తమాశయులందరూ కూడా విరివిగా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం కూడా చేశారు. అందరికీ కూడా సర్వేశ్వరుడి అనుగ్రహపూర్వకమైనటువంటి శక్తి లభించాలి. అదేవిధంగా కార్తీక మాస స్నాన దాన జప హోమాంచ విశేష దైవారాధన యోగ్యత మోక్ష ప్రాప్తి అనేది అందరికీ కూడా కలగాలని కోరుకుంటున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి.